Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే విషయం, జగన్ ముందు ఎవరు నోరు తెరవటానికి వీల్లేదు. తాడేపల్లి గేట్లు ఓపెన్ చేసి అందరితో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ఒక విషయం బయటకు వస్తుంది. అందుకనే కదా ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత నుంచి సెకండ్ లిస్ట్ ఏది రాలేదు. మిగతా అందరితోటి ఎవరికైతే ఇన్ఛార్జీలు మార్చి టిక్కెట్లు ఇవ్వడం లేదు వాళ్ళని ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మారుస్తూ ఉన్నారో వాళ్ళందరితోటి జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడుతున్నాడు అనే ఒక సమాచారం బయటకు వస్తుంది. దానికి తగ్గట్టుగానే సీఎం క్యాంప్ ఆఫీస్కి చాలామంది ఎమ్మెల్యేలు వెళ్ళి వస్తూ ఉన్నారు, ఎంపీలతో సైతం వెళ్ళి అక్కడ మాట్లాడి వస్తూ ఉన్నారు. కానీ లోపల ఏం జరుగుతుంది అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరితో మాట్లాడటం లేదంట. మాట్లాడుతుంది ఎవరయ్యా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి. వాళ్ళు ఏమనుకున్నారో మరి సెకండ్ లిస్ట్ కానీ థర్డ్ లిస్ట్ కానీ ఎన్ని లిస్టులు అయితే ప్రిపేర్ చేశారో వాళ్ళల్లో ఎవరికి టికెట్ ఇవ్వడం లేదో, ఎవరిని మారుస్తున్నారో వాళ్ళకి ఉన్న విషయాన్ని మొత్తం కూలంకషంగా వాళ్ళకి వివరించి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి కలిసి వెళ్ళిపోండి, అంతే తప్ప జగన్ ముందు నోరెత్తి మాట్లాడటానికి వీల్లేదు అని వాళ్ళకి ఆర్డర్ వేయటం జరిగింది. మనం అదేదో ఒక సినిమాలో చూసాం, గిల్లితే గిల్లించుకోవాలి తప్ప తిరిగి అడగకూడదు, మాట్లాడకూడదు అన్నట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టికెట్ తీసేసినా కూడా, మార్చి వేరే ప్రాంతానికి ఇచ్చినా కూడా ఎవరు ఏంటి ఇలా చేశారు అని అడిగే ఆస్కారమే లేదు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో అనాది నుంచి జరుగుతుంది ఇదే. Jaganmohan Reddy is the supreme. ఆయన ఏం చెప్పాడో అది జరిగి తీరాల్సిందే, దానికి ఎవరు ఎదురు మాట్లాడకూడదు. టిక్కెట్ల విషయం అయితే కానీ, ఆయన తీసుకున్న నిర్ణయాల విషయం అయితే కానీ. కానీ ఎదురు తిరిగి మాట్లాడిన రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళ పరిస్థితి ఏం జరిగిందో మనందరం చూసాం. ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆయనే సుప్రీము, ఆయన ఏ ఆర్డర్ ఇస్తే అది జరిగి తీరాల్సిందే. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికారులందరూ సీఎంకి సలహాలు ఇచ్చే పని ఎవరు పెట్టుకోకూడదు. ఆయనకు మదిలో ఏదన్నా ఒకటి పుడితే అది అసంబద్ధంగా ఉన్నా సరే ఎలాగోలా చేయటానికి ప్రయత్నం చేయాలి తప్ప తిరిగి మాట్లాడకూడదు. మాట్లాడితే ఏమవుతుంది అనే ఎగ్జాంపుల్ ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు ఉన్నారు. కుర్చీ లేని ప్రాంతానికి, టీ కాఫీలు ఇచ్చే దిక్కు లేని ప్రాంతానికి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి పాడేస్తారు. ఆ తర్వాత ఎలాగోలా చిన్నగా ఉద్వాసన పలికే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళు బాగా ఏమేమి ఆస్కారాలు ఉన్నాయో అన్నీ చేసి పడేస్తారు. అలాంటిది ఇప్పుడు రేపు రానున్న ఎన్నికల్లో మనం కొంతమందిని మార్చుకోవాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక చిన్న ఇది రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఎన్నికల్లో సిట్టింగులందరికీ టికెట్లు ఇచ్చి కేసీఆర్ ఎలా దెబ్బతిన్నాడో అది అందరికి బాగా కనపడింది. కాబట్టి అసమ్మతి ఉన్న వాళ్ళందరినీ కానీ ఈ నియోజకవర్గంలో వీళ్ళు గెలవరు అని ఎవరి మీద అయితే సర్వే రిపోర్ట్లు వచ్చాయో వాళ్ళందరినీ మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి వాళ్ళందరినీ కాదని తీసి పక్కన పెట్టి కొత్త వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెడితే మరి వాళ్ళ మీద ఎప్పుడు సర్వే చేస్తారు? ఈ మనిషి అయితే ఇక్కడ గెలుస్తాడా అని అలాంటి సర్వేలు అయితే ఏం చేసినట్టుగా ఏం కనపడటంలా. మరి ఐప్యాక్ ఏమన్నా దొంగచాటుగా చేసుకుని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారేమో తెలియదు, కానీ ఇక్కడ మారిస్తే ఎలా ఉంటుంది అనే సర్వే జరిగినట్టుగా అయితే బయట ప్రపంచంలో ఎవరికీ తెలియదు. మరి వాళ్ళు మార్చదలుచుకున్నప్పుడు మార్చేస్తారు, అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కాబట్టి ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే అదే జరిగిద్ది. దాన్ని ఆచరణలో పెట్టడానికి సజ్జల రామకృష్ణారెడ్డో మిథున్ రెడ్డో వీళ్ళందరూ కలిసి గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. ఎమ్మెల్యేలందరికీ ఫస్ట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు డైరెక్ట్గా రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు ప్రెషరైజ్ చేయటం కోసం కార్యకర్తల చేత రాజీనామా చేయించారు. అసమ్మతి గళం ఎత్తటం జరిగింది. ఆ తర్వాత మీకు ఇక్కడ టికెట్ రాదంట అని అందరికీ ఇంటర్నల్గా ఇచ్చారు. సెకండ్ లిస్ట్ లాంటివి ఏది బాహ్య ప్రపంచానికి తెలిసేటట్టుగా ఏమి ఇవ్వకుండా ఇంటర్నల్గా వాళ్ళకి సమాచారం అందించారు. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఎవరికెవరికి టికెట్లు ఇవ్వదలుచుకున్నారో వాళ్ళకి, ఇవ్వకుండా ఎగ్గొట్టదలుచుకున్నారో వాళ్ళకి, మార్చదలుచుకున్న వాళ్ళకి అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోయింది. అందుకనే కదా ఇప్పుడు అందరూ తాడేపల్లికి పిలిపించి మాట్లాడుతున్నారు అని అంటే అందరూ వస్తూ ఉన్నారు. ఏదో మాకు ఇక్కడ టికెట్ కావాల్సిందే అని చెప్పుకోవటానికి కానీ, వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవటానికి కానీ, లేకపోతే మీరు టికెట్ ఇవ్వకపోతే మేము ఇక మా వల్ల కాదు, మా పరువు అంతా పోతుంది, మీరు ఎలాగోలా టికెట్ ఇవ్వాలి అని చెప్పుకోవటానికో ఎమ్మెల్యేలు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది వినిపించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి రెడీగా లేడు. అంటే ఆయన గట్టిగా గిల్లుతాడు, మీరెవరు ఏడవకూడదు. ఆయన గిల్లుతాడు, మీరెవరు ప్రశ్నించకూడదు. ఆయన గిల్లుతాడు, మీరు నొప్పి భరాయించాలి. ఇది చెప్పటానికి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి, ఇదిగో మీకు ఇవ్వడం లేదు, పలానా వాళ్ళని పెడుతున్నాం, వాళ్ళకి సహకరించండి, మీకు తర్వాత వేరే ఏదైనా పదవులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ పదవుల మీద ఆశ పెట్టుకుని వీళ్ళందరూ ఉండే ఆస్కారం ఉందా అని అంటే గత 4.5 సంవత్సరాల్లో ఎవరెవరికి ప్రామిస్ చేసిన వాళ్ళందరికీ పదవులు ఇచ్చారో, వేరే రకమైన అసైన్మెంట్ ఏం చేశారో అది కూడా అందరికీ తెలిసిందే. చిట్ట చివరిలో 10% మందికి కొంతమందికి ఎమ్మెల్సీల్లో కానీ మిగతా దాంట్లో కానీ ఇవ్వడం జరిగింది తప్ప వేరెవరికి ముందుగా ఇచ్చిన ప్రామిస్లు ఏవి ఏది 2019 నాడు మార్చే విషయంలో కానీ ఇలాగ ఇన్ఛార్జీల విషయంలో కానీ జరిగిన దాంట్లో ఎవరికి ఏమీ అజైన్ చేయలేదు. మరి అందుకే కదా ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ మా పరిస్థితి ఏమిటి బాబు అని వాళ్ళందరూ విలపించేది. ఎందుకంటే ఈ పార్టీని నమ్ముకొని ఈ పార్టీలో ఉండి వాళ్ళు చెప్పిన అన్ని పనులు చేశారు. విపక్షాలను బూతులు తిట్టమంటే తిట్టారు, విపక్షాల మీద విరుచుకుపడమంటే పడ్డారు, కార్యకర్తల్ని విపక్ష కార్యకర్తలను అందరినీ జైల్లో పెట్టమంటే పెట్టించారు, కేసులు పెట్టమంటే పెట్టారు. చివరికి ఎత్తి చూపుతున్న మాలాంటి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడానికి ఎక్కడో అనంతపురం డిస్టిక్లో ఏదో ఒక మారుమూల ప్రాంతంలో రాయదర్గా దగ్గర ఒక కేసు పెట్టించి దానికోసం పోలీసులు కూడా వచ్చారు. ఈ కేసు పెట్టింది ఎవరు? వాళ్ళు ఒక వైసీపీ కార్యకర్తే. ఇలాంటివన్నీ చేసినాక ఇప్పుడు వచ్చి మీకు టికెట్ లేదు పోనంటే ఆ నాయకుడు ఏమైపోవాలి, ఆ కార్యకర్తలు ఏమైపోవాలి, వాళ్ళ బలం ఏమైపోవాలి? ఇప్పుడు కొత్తగా ఒకరిని తీసుకొచ్చి అక్కడ పెడితే మరి వాళ్ళ మీద ఏం సర్వే చేయించారు మీరు? మా మీద సర్వే చేయించారు, మేము గెలవం అనే విషయాన్ని మీరు తెలుసుకున్నారు, కానీ మీరు మార్చిన వ్యక్తి మీద ఏం సర్వే చేయించారు అని ప్రశ్నించే ఆ అధికారం కూడా ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలకు కానీ ఆ టికెట్ రాని వాళ్ళకి కానీ లేదనమాట. దీనికోసం ఒక అందరినీ మేనేజ్ చేయడానికి బెంగళూరులో సైతం ఒక 42 మందితో మీటింగ్ అది పెడితే అక్కడ ఎమ్మెల్యేలందరూ తెగేసి చెప్పారు, మేము టిక్కెట్లు రాకపోయినా కానీ విపక్షాల వైపు వెళ్ళే ఆస్కారం ఉంది తప్ప ఇక్కడే ఉండి ఈ పార్టీలో వాళ్ళు దొడ్లో కట్టేసిన గేదెల్లాగా ఉండిపోతే ఇక మాకు రాజకీయ జీవితం సమాప్తం అయిపోతుంది. ఏదైనా ముందుకొచ్చే పదవులే ఎక్కువగా అందరూ ఆశిస్తారు కాబట్టి ఎమ్మెల్యే ఎంపీ ఏదో ఏది కావాలంటే అది దాన్ని ఇస్తేనే వాళ్ళు ఉండగలుగుతారు. లేని పక్షంలో వాళ్ళు ఏం చేస్తారు? మిగతా అందరి కార్యకర్తలాగే వీళ్ళు కూడా పనిచేయాలి అని అంటే అదే పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్ముకున్నట్టు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుంది కదా. అందుకని తిరుగుబాటు గళం ఎత్తటం మొదలుపెట్టారు. ఈ తిరుగుబాటు అసమ్మతి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడటానికి వీల్లేదు. అంటే తాడేపల్లి గేట్లు అంటే ద్వారం తెరిచే ఉన్నా కూడా మీరేమీ మాట్లాడటానికి ఉపయోగకరమైన అంశాలు ఏమీ లేవు అన్నమాట అక్కడ. ఇక ఆ గేట్లు ఓపెన్ చేసి ఏం ఉపయోగం? జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినకుండా ఆయన చేయదలుచుకుందే చేసినప్పుడు ఇక మాట్లాడే పని మాత్రం ఎందుకు? అది కూడా ఒక కంఠశోష, అందరికీ దండం పెట్టి పోండి అంటే పోయేది కదా. ఇవన్నీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో పెట్టుకొని 175 గెలుస్తామంటే అది ఎలా సాధ్యం? ఇదే ఈరోజు kundabaddalu.